Raghurama బాణంలాగా ఈ రఘురామ కృష్ణరాజు వేసినటువంటి కేసు ఇది. జగన్ కేసులు ఎంతకాలానికి కూడా తేలటం లేదు, తొందరగా తేల్చాలి. తేలాలి అంటే తెలంగాణ హైకోర్టు నుంచి వాటిని మార్చాలి అన్నది రఘురామకృష్ణరాజు పిటిషన్లో సారాంశం. సుప్రీంకోర్టు ఈరోజు దాన్ని విచారించినప్పుడు అడిగింది, ఏమున్నాయి, మేము ఇంతకుముందే చెప్పాం కదా, రోజువారీగా డైలీ బేసిస్ మీద విచారించమని మేము చెప్పాము, డైలీ బేసిస్ మీద విచారిస్తుంటే కూడా ఇవి పరిష్కారం కావడం లేదా అని ఎదురు ప్రశ్న వేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. వేస్తే లేదు, డిస్మిసల్ పిటిషన్స్ లేకపోతే ఇట్లాంటివన్నీ రకరకాలుగా కొట్టేయాలని చెప్పి అడిగేవి, వీటన్నిటితో అవి ఆలస్యం అయిపోతుంది అని చెప్పారు. అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, మీరు వెంటనే ఏ ఏ కేసులు ఎన్ని ఉన్నాయో రెండు వివిధ స్థాయిల్లో ఆ వివరాలు మొత్తం మా ముందు పెట్టండి అని చెప్పి ఆ కేసును కొద్ది రోజులు వాయిదా వేసింది. ఒక వారం రోజులు ఏదో వాయిదా వేసింది. రఘురామకృష్ణరాజు పిటిషన్లో ఆయన తీవ్రమైన ఆరోపణలు చేశారు. సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర యంత్రాంగానికి మధ్యలో ఫ్రెండ్లీ మ్యాచ్ నడుస్తున్నట్టుగా ఉంది అని ఆయన అన్నాడు. ఫ్రెండ్లీ మ్యాచ్ నడుస్తున్నట్టుగా ఉంది అని. రెండవది, పదే పదే వాళ్ళు ఈ కేసులు వాయిదా వేసే ఆలస్యమయ్యే విధంగా పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తుంటే సిబిఐ ప్రేక్షక పాత్ర వహించినట్టుగా వ్యవహరించింది అని అదొక కామెంట్ చేశాడు. సో ఇంకా 2-3 కామెంట్స్ చేశాడు. నేను my conscience Sheikh అని అన్నాడు. నేను చాలా చలించిపోతున్నాను, ఇన్ని కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి అక్కడ అధికార యంత్రాంగం మొత్తానికి ఇప్పుడు ఆయన ఓడిపోయారు అనుకోండి, అప్పుడు వేసింది 2023 నవంబర్లో వేసిన పిటిషన్ ఇది. దీన్ని అడ్మిట్ చేస్తారా లేదా అన్న దాని మీద చాలా సస్పెన్స్ ఉన్నది. వాళ్ళు అడ్మిట్ చేశారు, అది ఇప్పటిదాకా వచ్చింది. ఇప్పుడు నిర్దిష్టంగా తెలంగాణ హైకోర్టు నుంచి వివరాలు ఇస్తే బహుశా వాళ్ళు డైలీ బేసిస్ అనేది వాళ్ళు స్ట్రెస్ చేశారు. నిజంగా డైలీ బేసిస్ మీద విచారణ జరుగుతుందనేది సందేహమే. మనకు తెలుసు, డైలీ బేసిస్ మీద జరిగితే రోజు మనకు ఏదో సమయంలో వార్త వస్తుంది, ఒక బ్రేకింగ్ న్యూస్ అది వస్తుంది. అదే డైలీ బేసిస్ మీద జరుగుతున్నట్లేదు, త్వరగా జరగాలి అనేంతవరకు ఏదన్నా ఉందేమో కానీ అంత ముందుకు పోవట్లేదు మొత్తానికి. అది తొందరగా విచారించి ఏదో ఒకటి తేల్చమని. ఇప్పుడు విచారణ జరపడము అంటేనే ఫలానా విధంగా ముగుస్తుందని కూడా ఎవరు చెప్పలేరు. విచారణలో అది ఎటైనా కావచ్చు. పైగా ఒక కేసు కాదు, ఒక సాక్షి కాదు, ఒక నిందితుడు కాదు, చాలా పెద్ద కేసు అది.
అవును,
కాబట్టి సుప్రీంకోర్టు ఈసారైనా గట్టిగా చెప్పి దీన్ని ముగింపుకు తీసుకొస్తే చాలా బాగుంటుంది. తొందరగా ముగిస్తే justice delayed is justice denied అంటుంటారు కదా, justice hurried is justice buried అని మళ్ళీ దానికి కౌంటర్ స్లోగన్ ఒకటి ఉంది.
అవును,
సో హరీడ్ డిలేడ్ రెండు లేకుండా బ్యాలెన్స్డ్గాను రీజనబుల్గా దాన్ని ముగిస్తే చాలా మంచిది. మరి సుప్రీంకోర్టు ఇవి తెప్పించుకొని చూసిన తర్వాత వాళ్ళు అన్నారు, మేము అన్నీ తెప్పిస్తున్నాం కదా, చూసి మేమే చెప్తామని. ఏం చెప్తారో మనం ఇంకా చూడాలి. ఇక రఘురామకృష్ణరాజు అయితే ఊరుకున్నాడు కదా, పట్టువదలని విక్రమార్కుడిలాగా ఆయన సింగిల్ మిషన్. ఇప్పుడు విజయపాల్ని అరెస్ట్ చేయించాడు, ఇప్పుడు జగన్ బెయిల్ రద్దు చేయాలి వెంటనే అన్న పద్ధతిలో ఆయన వెళ్ళారు. కానీ అది ఎజెండా మీదకి వచ్చినట్టుగా ఏమీ లేదు. కేసులు అయితే మటుకు అక్కడి నుంచి బదిలీ చేయటం అది జరుగుతుందేమో చూడాలి ఇంకా.
ఓకే సార్, ఈవీఎంల మహారాష్ట్రలో దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా రిజల్ట్స్ వచ్చిన తర్వాత మొదటి మాట్లాడే అంశం ఇదే.
యా,
ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, ఈవీఎంలు ఇది చేశారు, ఈవీఎంలు అది చేశారు, అందుకనే గెలిచారు, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచారు.
అదే బీజేపీ వాళ్ళు అయితే అన్నారు. మరి మొన్న మీకు 30 సీట్లు లోక్సభ సీట్లు వచ్చినప్పుడు, లేదా నిన్న మీరు జార్ఖండ్లో గెలిచినప్పుడు అక్కడెక్కడ మీకు ఈవీఎంల సమస్య రాలేదా, మేము గెలిస్తేనే మీకు ఈవీఎంల అని. ఇక్కడ మహారాష్ట్రలో ఈవీఎంల క్వశ్చన్ కంటే 70 లక్షల అదనపు ఓట్లు ఏంటి ఇది వచ్చింది. ఇప్పుడు 5:30కు మీరు పోలింగ్ ముగుస్తున్న సమయంలో, 6కో ఎప్పుడో పోలింగ్ ముగియాలి, 5కో, ఆ సమయంలో మీరు ప్రకటించిన పోలైన ఓట్ల సంఖ్యకు 11:30కు మీరు అప్డేట్ చేసిన తర్వాత ప్రకటించిన దానికి మధ్యలో 57 లక్షల ఓట్ల తేడా ఉంది.
50?
57 లక్షలు దాదాపు.
ఓకే.
సో అంతకుముందు ఒక 2 గంటల ముందు కూడా మీ అప్డేటింగ్లో ఒక 10 లక్షలు ఒకసారి కలిపారు, 9 లక్షల చిల్లర. సో అది ఇది కలిపితే మహారాష్ట్రలో పోలింగ్ జరిగింది అని మొదలు చెప్పిన దానికి తర్వాత జరిగినట్టుగా మీరు సవరించిన దానికి మధ్యలో 70 లక్షల ఓట్ల తేడా కనిపిస్తుంది. ఏదైనా 1 లక్ష, 6 లక్షలు, 5 లక్షలు అంటే 70 లక్షల ఓట్ల తేడా ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇది చాలా తీవ్రమైన సమస్యగా మారింది. దీని మీద కాంగ్రెస్ వాళ్ళు ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళారు, ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత అంతకంటే ఆశ్చర్యకరం ఏమంటే రాజ్దీప్ సర్దేశాయి ఒక టీవీ వాళ్ళు డిబేట్ పెడితే ముగ్గురు మాజీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు రావత్, ఖురేషి, ఇంకొక ఆయన, ముగ్గురు కూడా, అతని పేరు ఏదో ఉంది, ముగ్గురు కూడా సందేహాలకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది అని చెప్పారు. అది ఈవీఎంల, ముఖ్యంగా ఈవీఎంల బ్యాటరీ ఛార్జ్ ఒకటి, వీవీప్యాట్ అనేది ముందు పెట్టడం వెనక పెట్టడం అనేది ఒకటి, మూడోది ఇన్ని ఓట్ల తేడా ఎలా వస్తుంది, ఇన్ని ఇన్ని ప్రశ్నలు వస్తున్నప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది అని ముగ్గురు మాజీ ఎన్నికల అధికారులు, ప్రధానాధికారులు చెప్తున్నప్పుడు మరి స్పందించాల్సిన ఇది ఉంది కదండి. మరి నేను ఇదివరకు కూడా మీ దగ్గర మాట్లాడాను. దాంతోపాటు ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ కూడా మాట్లాడాడు, సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్. అతను తప్పకుండా వీవీప్యాట్ అనేది ఆర్డర్లో చివరగా ఉండాలి, 1 2 3 అంటే మూడోది వీవీప్యాట్ ఉండాలి. ఇప్పుడు 1 3 2 పెట్టారు. నేను ఓటేయగానే వీవీప్యాట్ చూపిస్తుంది, ఆ తర్వాత అక్కడికి పోతుంది, ఎక్కడికి, కంట్రోల్ యూనిట్కు. కాబట్టి ఇక్కడ సరిగ్గా చూపించినా అక్కడ సరిగ్గా ఉంటుందని నమ్మకం ఏంటి అనేది ప్రశ్న. అదే నేను 1 2 3 అన్న, 1 3 2 అన్న పద్ధతిలో ఇప్పుడు ఉంది. ముందు వీవీప్యాట్ కాదు, తర్వాత చివరి మెట్టు వీవీప్యాట్ అని అది ఆ సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్ కూడా చెప్పాడు. సో ఇన్ని సందేహాలు ఇక్కడ వస్తున్నాయి. దీని మీద నిన్న 2 పరిణామాలు జరిగాయి వర్మ. ఇవి రెండు కొంచెం ఇంకోటేమో కాంగ్రెస్ అక్కడ పోటీ చేసిన పార్టీ వాళ్ళు మహావికాస్ అఘాదీ తరఫున శివసేన కాకుండా సిపిఎం ఎంపీ ఉన్నాడు జాన్ బ్రిటాస్ అని, మన జర్నలిస్టే, కైరాలి టీవీకి ఎండి కూడా అతను జర్నలిస్ట్.
హ్మ్. ఓకే.
అతను ఒక లేఖ రాశాడు, నిన్న ఇన్నిసార్లు ప్రశ్నలు వస్తుంటే మీరేం సమాధానం ఇదేంటి, election commission is duty bound to give to reply this charges అని. అంటే అన్ని పార్టీలు గొంతు కలుపుతున్నాయి దీంట్లో ప్రతిపక్షాలు అనే దానికోసం నేను చెప్తున్నా. ఈ ప్రాసెస్లో వీళ్ళకేమి ఇవ్వకపోగా ఎన్నికల సంఘం రెండు పనులు చేసింది. ఒకటి, బ్రిటన్లో ఉండి ఒకటి ఛాలెంజ్ చేశాడు కదా, అది వరకు నేను మ్యానిపులేట్ చేస్తాను నాకు 52 కోట్లు ఇస్తే అని, షాజీ సూజా, సయ్యద్ సూజా అతని పేరు, అతని మీద కేసు పెట్టింది ఎన్నికల సంఘం.
అవును.
2019లో కూడా కేసు పెట్టారు, ఇప్పుడు కూడా పెట్టారు. కేసు పెట్టి పంపించారు. అదొక తీరు, ఇది చాలా అంటూ అతని గురించి ఎవరైనా ఉపేక్షగా వ్యవహరిస్తే, అతనితో ఎవరైనా సంబంధం పెట్టుకుంటే చాలా తీవ్రంగా తీసుకుంటానని హెచ్చరించింది. రెండోది, ఈ విషయం మీద పూర్తి నమ్మకం సుప్రీంకోర్టు వెలిబుచ్చింది మా ఈవీఎంల మీద. ఎవరైనా సరే వీటి గురించి ఏదంటే అది మాట్లాడితే అది చాలా సీరియస్ అఫెన్స్ అవుతుంది అని ఒక విధంగా ఈవీఎంలను ఎన్నికల సంఘాన్ని విమర్శిస్తే మటుకు అది సీరియస్ అఫెన్స్ అవుతుందని ఒక హెచ్చరిక, ఒక బెదిరింపు ధోరణిలో వాళ్ళు ఈ కార్యక్రమం చేశారు. అంటే అతన్ని మీరు ఎందుకు అరెస్ట్ చేస్తే చేయొచ్చు, మిగిలిన వాళ్ళని హెచ్చరించాల్సిన లేకపోతే నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. దానికేమో జవాబు చెప్పకుండా సుప్రీంకోర్టును మీరు అడ్డం వేసుకుంటున్నారు, సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అని. సుప్రీంకోర్టు కూడా ఇంతకుముందు ఇచ్చిన సర్టిఫికేట్గా కట్టుబడి ఉంటుందా, ఇన్ని ప్రశ్నల తర్వాత ఆలోచిస్తుందా లేదా, ఈ ప్రశ్నలన్నీ వస్తున్నాయి. సో ఈవీఎం క్వశ్చన్ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత బహుశా హర్యానా కంటే తీవ్ర స్థాయిలో ముందుకు వచ్చింది. ఈ 70 లక్షల ఓట్లు. అదే ఇక్కడ ఈరోజు ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు ఆయన, చొక్కలింగం అతని పేరు, మహారాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి అయిన చొక్కలింగం.
హ్మ్.
ఈ చొక్కలింగం అని ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఈయనేమంటాడు, 70 లక్షల ఓట్లు పెద్ద ఏం సమస్య కాదు ఎక్కువ రావటం, 1 లక్ష బూతులు ఉన్నాయి కావాలా,
హ్మ్.
1,00,000 బూతులు ఉన్నాయి, ఒక్కొక్క బూత్లో 70 మంది ఎక్కువ వేస్తే 70 లక్షలు అవుతాయి కదా. ప్రతి బూత్లో ఏమి ఎక్స్ట్రా ఏం లైన్లో ఏమి ఉండరు, అసలు లైన్ నిండని వాళ్ళు చాలా సగం బూతుల్లో ఖాళీగా ఉంటాయి.
అవును.
కాబట్టి ఇది ఏదో సమర్థనలాగా కనిపిస్తుంది కానీ, బట్ ఇంకొంతమంది చెప్తుంది ఏంటంటే దీనికోసం ఒక నిపుణుల సంఘాన్ని నియమించి కొంచెం పరీక్ష జరిపించండి, లేకపోతే ఇలా సందేహాలు వస్తున్నంత వరకు విశ్వసనీయత ప్రశ్నలు వస్తాయి అనేటటువంటి మాట కూడా ఉంది.
అవును.
సో ఇది వచ్చిన ప్రతిసారి వైసీపీ
<chuckles>
వాళ్ళు సోషల్ మీడియాలో కానీ మీడియాలో మేము ఎప్పుడో చెప్పాం కదా ఇదంతా బూటకం అని. సుప్రీంకోర్టు ఈ మధ్య ఒక కామెంట్ చేస్తుంది, I conclude with this.
మీరు జగన్ చంద్రబాబు ఉన్నారనుకోండి, ఈయన గెలిస్తే ఆయనేమో సుప్రీంకోర్టే వాడింది రెండు పేర్లు. మీరు గెలిస్తే బాగుందంటారు, మీరు ఓడిపోతే ఈవీఎంలు అంటారు, ఎలా కుదురుతుందని మామూలుగా మనం మాట్లాడుకునే ప్రశ్న సుప్రీంకోర్టే వేసింది. ఈ బెయిల్ విషయంలో కూడా అంతే. సెంధిల్ బాలాజీ అని తమిళనాడు మంత్రి, అతన్ని ఈడీ అరెస్ట్ చేసింది, అది జైల్లో ఉన్నాడు. చాలా కాలం అయిన తర్వాత మొన్న బెయిల్ మీద బయటకు వచ్చాడు. బెయిల్ మీద బయటికి రాగానే స్టాలిన్ ఆయన మళ్ళీ మంత్రిని చేశాడు. సో ఇప్పుడు బెయిల్ మీద వచ్చిన మంత్రిని చేశారు, ఈ మంత్రి పదవి రద్దు చేయాలి అని కోర్టుకు వెళ్ళాడు ఎవడు. వెళ్తే సుప్రీంకోర్టు ఈరోజు అది కూడా కామెంట్ చేసి, అది కూడా ముఖ్యమైనదే, today we grant you bail, tomorrow you become minister, it is very embarrassing situation. మీరు మంత్రి అయిన మరుక్షణం మీరు కేసును ప్రభావితం చేస్తారు, ఇలాంటి ఆరోపణలు వచ్చేస్తాయి కదా, ఏం చేయాలి? అయితే మేమైతే మటుకు మీ మంత్రి పదవిని ఏం మేమేమి మంత్రిగా ఉండకూడదని మేమేం చెప్పట్లేదు అన్నారు. సో చాలా రాజకీయ అంశాలు, వివాదాలు లీగల్ వివాదాలుగా ఈ మధ్య మారిపోతున్న విపరీత పరిస్థితి ఏర్పడింది.
సార్ చూద్దాం సార్ మరి ఏం జరుగుతుందో. Thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.